నీవు సిలువ మీద నుండి దిగిరా, దైవ కుమారుడవని మేమంతా నమ్ముతాము. మార్కు సువార్త 15వ అధ్యాయం 32వ వచనం, మత్తయి సువార్త 27వ అధ్యాయం 42వ వచనములో ఈ మాటలు మనకు కనిపిస్తున్నాయి. సిలువ మీద నుండి దిగి వస్తేనే దైవ కుమారుడని నమ్ముతాను అంటున్నారు. సిలువ మీద నుండి దిగి వస్తేనే దైవ కుమారుడా? యేసు ప్రభువారిని సిలువ వేసినప్పుడు ఆయనంటే గిట్టని వారు ఆ రోజు ఈ విధముగా మాట్లాడి ఆయనను అవమానపరిచారు. ఈనాటికి అలాంటి వారు లేకపోలేదు. మనుషులు చెప్తే సిలువ మీద నుండి దిగి రావడానికి ఆయన రాలేదండి. యేసు ప్రభువారే స్వయంగా చెప్తున్నారు, నేను ఎందుకు వచ్చాను అని. యోహాను సువార్త 6 అధ్యాయం 38వ వచనములో, నేను నా తండ్రి చిత్తమును నెరవేర్చడానికి వచ్చాను, పరలోకము నుండి దిగి వచ్చాను అంటున్నాడు ఆయన. సిలువ మీద నుండి దిగి రావడం పెద్ద కష్టమైన పనేమి కాదండి ఆయనకి. సిలువ మీద నుండి దిగి రావడం ఒక క్షణం పట్టదు ఆయనకి. గాలి సముద్రాన్ని గద్దించిన వాడు, కుష్టి రోగులను బాగు చేసినవాడు, పక్షవాయువు గల వానిని నడిపించినవాడు, చనిపోయిన వారిని లేపినవాడు, ఆయనకి సిలువ మీద నుండి దిగి రావడానికి ఒక క్షణం పట్టదు. చనిపోయి 4 రోజులైన లాజరును లేపిన వానికి సిలువ మీద నుండి దిగి రావడానికి ఒక క్షణం పట్టదు. అయితే సిలువ మీద నుండి దిగి రావడం ఆయన పని కాదు. ఎంతమంది ఎన్ని అవమానించినా, ఎంత అపహాస్యం చేసినా ఆయన మాత్రం సిలువ మీద నుండి దిగి రాలేదు. సిలువ మీద నుండి దిగి వస్తే నమ్మడం కాదండి. సిలువ వేయబడి, సమాధి చేయబడి, మూడవ దినమున పునరుత్థానుడై లేచాడు. ఇప్పుడు నమ్ము, యేసు సజీవుడు, యేసు దైవ కుమారుడు అని. అంతేకాదు, మరణించి తిరిగి లేచి ఆరోహణమైన వాడు మరలా తిరిగి రాబోతున్నాడో నువ్వు తప్పకుండా నమ్మి తీరాల్సిందే ఈ మాట. సిలువ మీద నుండి దిగి వస్తే నమ్మడం కాదు, ఆయన ఆల్రెడీ పునరుత్థానుడై లేచాడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అని ఆ రోజు చెప్పబడింది. ఈనాటికి అది సత్యం.
నమ్మితే ఉగ్రత నుండి తప్పించబడతావు. యేసు సజీవుడు, పునరుత్థానుడైన దేవుడు, దైవ కుమారుడు. ఆయన మరలా తిరిగి మనందరి కోసం రాబోతున్నాడు. పరిశుద్ధుల గుంపులో నువ్వు కూడా చేరాలంటే నమ్మితే చాలు, రక్షించబడతావు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమెన్.